ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న భూముల రీసర్వే ప్రాజెక్టుకి న్యాయపరమైన అంశాల్లో సలహాల కోసం రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాదులోని నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నల్సార్ వర్సిటీలోని భూ హక్కుల కేంద్రంతో కలిసి పనిచేయనుంది. వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు భూరక్షణ పథకం పేరుతో నిర్వహిస్తున్న రీసర్వేను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నాటికి పూర్తి చేయటమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోంది. వెయ్యి కోట్ల బడ్జెట్తో వందేళ్ల తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును నిర్వహిస్తుంది ప్రభుత్వం. ఈ ఒప్పందంతో భూములకు సంబంధించి అనేక చిక్కుముడులు తీరుతాయని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొంటున్నారు. ఈ వివరాలు మీకోసం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటు వ్యవసాయ భూములు, అటు వ్యవసాయేతర భూములను కూడా పూర్తిగా సర్వే చేసి ప్రతి కమతానికి, ప్రతి ఇంటి స్థలానికి జియో క్వాడ్రంట్స్ అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్తో కలిగిన ఒక పటాన్ని తయారు చేసి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వాలనేది లక్ష్యం. అంటే మనం గూగుల్లోనే మన భూముల హద్దులు చూసుకోగలిగే విధంగా ఈ సర్వే ఉండబోతుంది అని. ఇప్పుడున్న సర్వే రికార్డుల ప్రకారం భూములు కొలవాలి అంటే సర్వేయర్ ఉండాలి, చైను గొలుసు చైను క్రాస్టాప్ పట్టుకొని పోతేనే, గొలుసు పట్టుకొని పోయి భూమి మీద హద్దురాళ్ళు ఉంటేనే కొలవగలిగే పరిస్థితి. అట్లా కాకుండా జియో క్వాడ్రంట్స్ ద్వారా, డ్రోన్స్, శాటిలైట్స్ ద్వారా సర్వే చేసి ప్రతి ఇంచు భూమిని కూడా కొలిసి వాటి హద్దుల్ని పటాలు తయారు చేస్తారు. ఆ హద్దుల ఆధారంగా మన చేతిలో ఉన్న ఒక సెల్ ఫోన్ని ఉపయోగించుకొని కూడా మన బౌండరీస్ కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అది లక్ష్యం. దేశమంతా కూడా యునీక్ నంబరింగ్ తీసుకురావాలి, మనిషికి ఆధార్ ఎలా ఉంటుందో భూమికి భూధార్ ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య తేవాలి అనేది కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడుతుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రం మొత్తాన్ని రీసర్వే టేకప్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది తొందరగా కనుక రీసర్వే పూర్తయినట్లయితే గెట్టు తగాదాలు, హద్ ఇతర వివాదాలన్నింటినీ కూడా తగ్గించడానికి, భూమి రికార్డులో తప్పుల్ని సవరించడానికి చాలా అవకాశం ఏర్పడుతుంది. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ వెయ్యి కోట్ల బడ్జెట్ తోటి స మూడు సంవత్సరాల కాలంలో సర్వే పూర్తి చేస్తానని వారు చెప్తూ ఉన్నారు. ఈ సర్వే ప్రాజెక్టు అమలు చేస్తున్నప్పుడు లీగల్ అంశాలు చాలా వస్తూ ఉంటాయి, వివాదాలు చాలా వస్తుంటాయి. కింద స్థాయి నుంచి వివాదాల పరిష్కారం చేయటం కోసం వ్యవస్థను రూపొందించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా రైతులకి పెద్ద ఎత్తున ఈ సర్వే మీద, చట్టాల మీద, హక్కుల మీద అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత కూడా చాలా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వే ప్రాజెక్టుకి లీగల్ అంశాలలో, న్యాయపరమైన అంశాలలో సహాయ సహకారాలు అందించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నల్సార్ విశ్వవిద్యాలయంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది ఇటీవల కాలంలో. ఈ ఒప్పందం మేరకు ఈ నల్సార్ విశ్వవిద్యాలయం ఏదైతే ఒక బెస్ట్ లా స్కూల్ ఉందో, దేశంలోనే ఇది మొదటి రెండు స్థానాల్లో ఉండే ఒక లా స్కూల్. ఈ నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి ఏదైతే Centre for Tribal and Land Rights అని ఒక సెంటర్ ఉంది, ఈ సెంటర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సర్వే ప్రాజెక్టు అమలు చేయటంలో లీగల్గా కావాల్సిన సహాయ సహకారాలన్నింటినీ అందించబోతుంది. ఆ మేరకు ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభమైనాయి. ఇక రైతులు కూడా ఈ భూముల సర్వే జరుగుతున్నప్పుడు మనం మాటి మాటికి చెప్తున్నట్టుగా సర్వే జరిగిన రోజున మీరు అక్కడ ఉండటం కావచ్చు, సర్వే జరగడానికంటే ముందే ఆ భూమికి సంబంధించిన రికార్డులు తీసుకొని దగ్గర పెట్టుకోవటం, ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవటం చేసినట్లయితే సర్వే జరిగినప్పుడు మనకి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అంతేకాదు, సర్వేలో జరిగినప్పుడు ఏదైనా సమస్యలు వచ్చినా లేదా హక్కులకు సంబంధించిన ఇబ్బందులు బయటపడినా వెంటనే దాన్ని దరఖాస్తు చేసుకోవటం, ప్రభుత్వం ఏర్పాటు చేసిన మండల స్థాయిలో ఏదైనా ట్రిబ్యునల్ వ్యవస్థ ఏదైతే ఉందో వారికి దరఖాస్తు పెట్టుకోవటం కానీ, సర్వే అధికారులకు దరఖాస్తు పెట్టుకోవటం కానీ చేయాల్సి ఉంటుంది. మరొకసారి మీ అందరికీ విన్నపం ఏంటంటే, ముఖ్యంగా రైతాంగానికి ఈ సర్వే జరగడానికంటే ముందే కాగితాలు దగ్గర పెట్టుకోండి. ఇక మరొక అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇంతకు మునుపు కూడా ప్రస్తావన చేయటం జరిగింది. సదా బైనామాలకు సంబంధించిన జీవో రాబోతుంది. ఎవరైతే రెండు వేల ఇరవై ఒకటి వరకు సదా బైనామాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ భూములు కొనుగోలు చేశారో వారందరూ కూడా క్రమబద్ధీకరణ చేసుకొని పట్టాలు పొందే అవకాశం ప్రభుత్వం కల్పించబోతుంది. కాబట్టి ఆ దరఖాస్తులు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన వెంటనే తగిన సాక్ష్యాధారాలతోటి ఇప్పటికైనా దరఖాస్తులు పెట్టుకోవటం, సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన భూములకు సంబంధించి పట్టాలు పొందే కార్యక్రమం చేయాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పలు దఫాలుగా అవకాశం కల్పించినా ఇంకా చాలామంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. అందులో ఒక ప్రధాన కారణం అవగాహన లేకపోవటం అయితే, మరొక కారణము అమ్మిన వ్యక్తులు లేదా వారి కుటుంబ సభ్యులతో అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి క్రమబద్ధీకరణ చేయకుండా ఆగిపోయిన సందర్భాలు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గ్రామ స్థాయిలో విచారణ చేసి ఆ కొనుగోలు చేసినట్టుగా నిర్ధారణ అయితే వెంటనే హక్కుపత్రం పట్టాలు ఇవ్వటం, ఒకవేళ కానప్పుడు వెను వెంటనే ట్రిబ్యునల్కో ఇంకొక ఫోరంకో రిఫర్ చేసి ఈ కేసులన్నింటినీ అక్కడికక్కడే పరిష్కారం అయ్యేటట్టుగా చేస్తే కొన్ని లక్షల కుటుంబాలకు మేలు చేస్తాయి. ప్రభుత్వం జీవో తెచ్చిన వెంటనే వాటి పూర్తి వివరాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రాసెస్ దరఖాస్తు పెట్టుకోవడం దగ్గర నుంచి సాక్ష్యాధారాలు ఇతర అంశాల గురించి మాట్లాడుకుందాం.